అందరికీ నమస్కారం అండి. చీమలు నేర్పిన పాఠం. అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు నీళ్లు త్రాగడానికని వాగుకు వెళ్తుంది. దారిలో చీమలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. చీమలను గమనించిన ఏనుగులు పక్క నుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్ళాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోయాయి కూడా, కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. నీళ్లు తాగి తిరిగి వచ్చేటప్పుడు ఏనుగులకు ఎదురుగా నిలబడి చీమలు ఇలా అంటున్నాయి, మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, కానీ మాలాంటి చిన్న ప్రాణులపై మీ బలం చూపడం మంచిది కాదు అని ప్రశ్నించాయి. దానికి ఏనుగులు, అది మా ఇష్టం, మాకే సలహాలు ఇచ్చేంత గొప్పవారా మీరు అని గర్వంగా చెప్పాయి. ఏనుగులకి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్న చీమలు వాటిపై దాడి చేశాయి. చివరకు చెవుల్లోనూ కళ్ళల్లోనూ ఎక్కడ పడితే అక్కడ కుట్టాయి. కళ్ళు మూతబడిన ఏనుగులు కొన్ని కొండపై నుంచి కిందపడి మరణించగా మరికొన్ని చెట్లను ఢీకొని గాయపడ్డాయి. బాగుంది కదండి. చీమలు చిన్నవే కావచ్చు, కానీ నీతి నిజాయితీ ఉండాలి. ఇక ఈ కథ సమాప్తం. ఇప్పుడు ఈ కథలో నీతి ఏమిటి అంటే, మనకు బలం ఉంది కదా అని ఇతరులను తక్కువగా చూడకూడదు. ఇక కథ కంచికి మనం ఇంటికి. నమస్తే.